ప్రపంచంలో అనేక మతాలు ఉన్నాయి. అనేక మతాలు ఎన్ని ఉన్నాయంటే దాదాపుగా 300 మతాలు ఉన్నాయి. ఈ 300 మతాలు ప్రపంచంలో 6000 సంవత్సరాల్లో 8000 యుద్ధాలు చేసినాయి. దీని ద్వారా కోట్ల మంది చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇంతవరకు ఒక్క మతం వాళ్ళు కూడా వచ్చి మా మతం ద్వారా ఇట్లా జరుగుతుంది అని ముందుకు వస్తలేరు. కాకుంటే వేరే మతస్థులను కన్వర్ట్ చేసేసి ఇంకా యుద్ధాలు చేయడానికి పూనుకుంటున్నారు. మొన్న ఇజ్రాయెల్లో జరిగినటువంటిది అదే పరిస్థితి. అక్కడ రెండు మతాల మధ్య జరిగిన ఘర్షణ ద్వారా రెండు సిటీస్ నాశనం అయిపోయినాయి.
ఏ సిటీస్ అవి?
ఒకటేమో ఇజ్రాయెల్లో ఉన్నటువంటిది, ఇంకో దమాస్ అంటారు. అవి రెండు పోయినాయి. ఈ పరిస్థితుల్లో నాకేమనిపించిందంటే, ఈ మనుషులను ఈ మతాలు చంపుతుంటే చంపనటువంటిది సహకరించేటట్టు ఒక మంచి మతము సృష్టించాలి అనుకొని నేనేం చేసినాను, ప్రేమ మతాన్ని సృష్టించిన. ఎందుకంటే ప్రేమ ఉందనుకో, ప్రేమ ఉంటే మనము చంపం, గౌరవిస్తాం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, తల్లిదండ్రులను మనం చూడం, కానీ పిల్లలను చూస్తాం.
అవును.
ఎందుకంటే పిల్లల మీద ప్రేమ ఉంటుంది కాబట్టి. అట్లనే పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులను చూడరు, వాళ్ళ పిల్లలను చూస్తారు.
పిల్లల్ని చూస్తారు.
ఎందుకు? ప్రేమ ఉంటుంది కాబట్టి. అంటే ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ శాంతం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఏది లేకుంటే ఏముంటుంది? అదే కదా. అందుకొరకు ఈ మధ్య ఏమవుతుందంటే కొంతమంది స్త్రీ పురుషులు ప్రేమించుకొని పెళ్లి చేసుకుంటున్నారు. అలా కట్నాలు ఉండయి, కానుకలు ఉండయి, ఏం ఉండయి, అయినా సంతోషంగా ఉంటున్నారు కదా.
అవును.
ఈ పరిస్థితుల్లో ఈ యుద్ధాలు చేస్తుంటే, ఈ కొట్లాట చేస్తుంటే, మనుషులను చంపుకుంటుంటే మనం ఎందుకు చూసుకుంటూ కూర్చుండాలని చెప్పి ప్రేమ మతాన్ని సృష్టించడం జరిగింది. దీని ద్వారా ఏమైపోతుందంటే ప్రపంచంలో ఉన్నటువంటి 300 మతాలకు దెబ్బ. ఎందుకంటే ఈ 300 మతాలు ఏం చేస్తున్నాయి? నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప, నువ్వు తక్కువ అంటే నేను ఎక్కువ, నువ్వు తక్కువ అంటే నువ్వు తక్కువ అని చెప్పి ఏం చేస్తున్నారు? ఒక్కరినొకరు వాళ్ళు చంపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దేశం దేశంలో యుద్ధాలు చేస్తున్నారు.
అవును.
ఈ యుద్ధం అనేది ఉండకుండా, మానవ వినాశనం కాకుండా జరగాలంటే మనుషులను మనుషులుగా గౌరవించేటువంటి మతం కావాలి. ప్రేమ ఉందనుకో, ప్రేమ ఉంటే ఇప్పుడు నువ్వు స్త్రీ అనేది కనబడదు, పురుషుడు అనేది కనబడదు, నీ కులం కనబడదు, నీ మతం కనబడదు, నీ దేశం కనబడదు.
ఏది కనిపించదు.
ఏం కనబడుతుంది?
ఏమీ కనిపించదు. ప్రేమ మాత్రమే కనిపిస్తుంది.
ప్రేమ. అదైతే కనబడుతుంది. అది మనిషే కాదా? మనిషి అయితే గౌరవించు. కానీ ప్రేమ లేనివానికి మనిషి కనబడడు. మరి ఏం కనబడుతుంది? వాని కులం కనబడుతుంది, వాని మతం కనబడుతుంది, వాని డబ్బు కనబడుతుంది, వాని అందం కనబడుతుంది, వాని అధికారం కనబడుతుంది.
హ్మ్.
ఈ లేకుండా మనిషిని మనిషి గౌరవించేటటువంటి మతం కావాలని చెప్పేసి ప్రేమ మతాన్ని సృష్టించడం జరిగింది. ఈ ప్రేమ మతం ద్వారా ప్రపంచంలో కూడా ఒక శాంతి తీసుకురావాలి.
హ్మ్.
చంపడం అనేది ఉండకూడదు, యుద్ధాలు ఉండకూడదు, మనుషులను మనుషులు గౌరవించుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మనుషులు ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ ప్రేమ లేకపోవడం వలన వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రకృతిని నాశనం చేస్తున్నారు.
అవును.
ఎంత నాశనం చేస్తున్నారు అంటే చెట్లు పోతున్నవి, వాతావరణం కలుషితం అయిపోతున్నది, సముద్రాలు కలుషితం అయిపోతున్నవి, నీరు కలుషితం అయిపోతుంది, గాలి కలుషితం అయిపోతుంది. ఇప్పుడు భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని, ఇవన్నీ పంచభూతాలు కదా.
అవును.
వీటిని కూడా కలుషితం చేస్తున్నారు మనుషులు.
హ్మ్.
అంటే ఈ ఐదుతోటే మనిషి బతుకుతాడు కదా, ఈ వీటిని కూడా కలుషితం చేస్తున్నాడు.
అవును.
అంటే దుర్మార్గుడు అయిపోయాడు మనిషి.
అవును.
ఎందుకు అంటే వాడికి వాని మీద ప్రేమ లేదు. వాని మీద ప్రేమ లేకుంటే గాలిని ప్రేమించడు,
హ్మ్.
నీళ్ళను ప్రేమించడు, వాతావరణాన్ని ప్రేమించడు. కాబట్టి ప్రేమ అనేది ముఖ్యం తనలో ఉండాలి. ఎవడైతే తనను తాను ప్రేమించుకుంటాడో అప్పుడే వేరే వాళ్ళని ప్రేమిస్తాడు. తనలో కూడా ప్రేమ లేదనుకో, వేరే వాళ్ళని ప్రేమించలేడు కదా. అందుకొరకే యుద్ధాలు అవుతున్నాయి, అందుకొరకే కుటుంబాల్లో కలహాలు ఎక్కువైపోతున్నాయి, అందుకొరకే యుద్ధాలు కాదు కొట్లాటలు ఎక్కువ అవుతున్నాయి, మోసాలు అవుతున్నాయి, అబద్ధాలు అవుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. కాబట్టి వీటన్నిటికీ మనము ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టి ఏం చేయాలా? ప్రేమ మతాన్ని మనం అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసి దాని ద్వారానే మనుషులకు ముందుకు నడిపించాలి. నడిపించినట్టయితే ఈ విభేదాలు పోతాయి, ఈ కొట్లాటలు పోతాయి, ఈ యుద్ధాలు పోతాయి, ఈ భూమి స్వర్గమైపోతుంది.
వాస్తవానికి మనం అందరం ఎందుకు పుట్టినాం తెలుసా? భూమిని స్వర్గం చేయడానికి. కానీ మనం ఏం చేస్తున్నాం? దీన్ని నరకం చేస్తున్నాం.
నరకం చేస్తున్నాం.
కాబట్టి ఈ నరకం లోపల మన స్వర్గాన్ని సృష్టించాలి. సృష్టిలో కొరకు కొంతమంది పనిచేసారు. కొంతమంది మంచి మంచి జ్ఞానులు, గౌతమ బుద్ధుడు, శంకరాచార్యుడు, రామానందుడు, వీళ్ళంతా గొప్ప గొప్ప వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేసారు. కానీ వాళ్ళు చేసిన ప్రయత్నాలు కొంతవరకు పనిచేసినాయి.
కొంతవరకు.
కానీ ఇంకా చాలా చేసేది ఉన్నది. దాని కొరకు ఈ కొత్త మతం ప్రేమ అనే మతాన్ని సృష్టించడం జరిగింది. దీని ద్వారా సర్వజనం సుఖినో భవంతు, అందరు.